Hello friends, welcome to Honey GS classes. October 7th daily current affairs with GS point. So 8th లేదండి, మనం ఇంకా పేపర్ కూడా చూడలేదు ఇవాళ. సో అక్టోబర్ 7thలో మనకి very famous article Venus orbiter mission అని చెప్పేసి ఇస్రో అధికారికంగా వెల్లడించింది. సో వెరీ ఫేమస్ అండి, స్పేస్ కరెంట్ అఫైర్స్లో వస్తుంది. Appsc group 2 కావచ్చు, లేదా టీజీపీఎస్సీ group 1 group 2 కావచ్చు, ఒక ప్రశ్న మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఈ శుక్రయాన్ నుంచి. సో ఫస్ట్ ఇస్రో ఏమనేది అంటే వీనస్ ఆర్బిటర్ మిషన్ అని చెప్పేసి పేరు పెట్టింది. దీన్ని VOM అని చెప్పేసి పిలుస్తున్నాం. మరి శుక్రయాన్ 1 ఏంటి అంటే ఇది సో అనాధికారిక పేరు అండి, అధికారిక పేరు కాదు. సో శుక్రయాన్ 1 అని చెప్పేసి అన్అఫీషియల్ నేమ్ అది. సో ఇస్రో ఎక్కడ శుక్రయాన్ 1 అని చెప్పేసి పేరు ఉపయోగిస్తలేదు. నేను వెబ్సైట్ని తనిఖీ చేయడం జరిగింది, అందులో కంప్లీట్గా మనకి వీనస్ ఆర్బిటర్ మిషన్ అని చెప్పేసి ఉంది. లాంచ్ వెహికల్ని GSLV MK2 అని చెప్పేసి మనం చెప్పుకున్నాము. సో దాని లాంచ్ వెహికల్ కూడా వాళ్ళు మార్చారు. సో స్టార్టింగ్లో GSLV MK2 ఉండే, ఇప్పుడు GSLV MK3 అని చెప్పేసి అఫీషియల్గా మార్చారు. కాబట్టి మనం LVM3 అని చెప్పేసి చదువుకోవాలి. శుక్రయాన్ 1 ఎప్పటి నుంచో మనకి వార్తల్లో ఉంది, 3-4 ఇయర్స్ నుంచి. అప్పుడు GSLV MK2 అని చెప్పేసి ఉండే, ఇప్పుడు LVM3 అని చెప్పేసి చెప్తున్నాము. నెక్స్ట్ లాంచ్ డేట్ అండి. సో డేట్ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది నిన్న, 29 మార్చ్ 2028న లాంచ్ చేస్తారు. అది వీనస్ కక్షలోకి 19 జూలై 2028న చేరుతుంది. సో 112 డేస్ ప్రయాణిస్తుంది. మనకి గ్రూప్ 1 ప్రిలిమ్స్ 3.0లో ప్రశ్న వచ్చింది, ఆదిత్య L1 మిషన్లో అది ఎప్పుడు కక్షలోకి వచ్చిందని చెప్పేసి. అదేవిధంగా ఇక్కడ 112 అని చెప్పేసి ఆ డేట్ గుర్తుపెట్టుకోవాలి, డేస్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో 29 మార్చ్ 2028, 19 జూలై 2028 అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. 112 డేస్ ప్రయాణించి కక్షలోకి ప్రవేశిస్తుంది మన వీనస్ ఆర్బిటర్ మిషన్ అని చెప్పేసి. సో పెలోడ్స్ ఎంత అంటే మనకి వెబ్సైట్లో 19 పెలోడ్స్ గురించి ఇచ్చారు, కానీ మరీ లాంచ్ చేయలేదు కాబట్టి సో పెలోడ్స్ పేరు రాకపోవచ్చు. మీకు డౌట్ అనిపిస్తే ఒకసారి ఆ వెబ్సైట్ తనిఖీ చేయండి. 19 పెలోడ్స్ యొక్క మనకు మొత్తం నేమ్స్ అనేది దాన్ని ఇవ్వడం జరిగింది. 16 అందులో ఇండియన్ ఉండండి, 16 వచ్చేసి ఇండియా, రెండేమో ఇండియా ప్లస్ ఇంటర్నేషనల్ సంయుక్తంగా కొన్ని రెండు పెలోడ్స్ తయారు చేయడం జరిగింది. అందులో ఫస్ట్ది విశ్వాస్ అని చెప్పేసి ఇండియా ప్లస్ స్వీడిష్ లేదా స్వీడన్ సంస్థ. ఇంకోటి రవి అని చెప్పేసి మరొక పెలోడు, ఇది ఇండియా ప్లస్ జర్మనీ అండి, ఇండియా ప్లస్ జర్మనీ. విశ్వాస్ ఏమో ఇండియా స్వీడిష్ అయితే రవి ఏమో ఇండియా జర్మనీ. సో 16 + 2 18 అయిపోయింది. ఒక్క పెలోడేమో రష్యాది ఉంది, దాని పేరు వైరల్ అండి. సో ఇవి మనకి మొత్తం మీద 16 + 2 + 1 అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి.
సో ఇవి మనకి వీనస్ గురించి అండి. శుక్రయాన్ 1 అని చెప్పేసి అధికారిక పేరు కాదు, అనాధికారిక పేరు, అన్అఫిషియల్ నేమ్ అని చెప్పేసి చూసుకోవాలి. రైట్. నెక్స్ట్ చంద్రయాన్ 4లో కూడా మనకి ఒక మార్పు వచ్చిందండి. ఏది మనం రెండు రాకెట్స్ ద్వారా ప్రయోగిస్తున్నాం కదా, ఆ రెండు రాకెట్స్ కూడా LVM3A. మనం ఇంతకుముందు ఏమనుకున్నామంటే ఒకటి LVM3 అని చెప్పేసి ఉండే, ఇంకోటి PSLV లోపల XL version అని చెప్పేసి చదువుకున్నాం. బట్ మన రెండు మనకి LVM3 అని చెప్పేసి చదువుకోవాలి. సో అంతకుముందు క్యాబినెట్ ఆమోదించినాక ఇస్రో ఒక వెబ్సైట్లో మనకి సమాచారాన్ని పొందుపరుస్తుంది. నిన్న ఇవ్వడం జరిగింది కాబట్టి వచ్చిన అప్డేట్స్ ఇవి. సో వెరీ ఫేమస్ చంద్రయాన్ 4 అని చెప్పేసి. చంద్రయాన్ 4 అంటే లూపెక్స్ కాదు. అంతకుముందు ఓ 3-4 ఇయర్స్ బ్యాక్ మనకి చంద్రయాన్ 4 అంటే లూపెక్సే. I mean India plus Japan కలిపి ప్రయోగిద్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాయి. మళ్ళీ ఏమైంది అంటే చంద్రయాన్ 4 అని చెప్పేసి మనం సొంతగా ఈ షాంపుల్ని తీసుకొస్తున్నాం. సో లూపెక్స్ చంద్రయాన్ 5 అని చెప్పేసి మనం వ్యవహరిస్తున్నాం, అది అఫీషియల్ పేరేం కాదు. So LUPEX is not is equal Chandrayaan 4, ఇది అఫీషియల్, అది గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ October 7 ఏంటి అంటే వరల్డ్ కాటన్ డే అండి. So world cotton day generally మనం స్కిప్ చేయవచ్చు, ఇది మన ఎగ్జామ్ నవంబర్ డిసెంబర్లో కాబట్టి అక్టోబర్లో ఉన్న ప్రతి డే ఇంపార్టెంటే. సో వరల్డ్ కాటన్ డే అని చెప్పేసి జరుపుకుంటున్నాము. థీమ్ ఏంటి అంటే cotton for good, cotton for good. ఈజీగా మనం గుర్తుపెట్టుకోవచ్చు, పెద్ద ఇబ్బంది అయితే లేదు. నెక్స్ట్ ఎకనామీలో GI tags వచ్చినాయండి. సో ఇక్కడ వెరీ ఫేమస్ ఏంటి అది, పష్మీనా ఊల్. సో పష్మీనా ఉన్నికి GI tag వచ్చింది. అంతకుముందు దీనికి GI tag ఉండే వాస్తవంగా. సో మనకి GI tag 2013లో ఎప్పుడో వచ్చింది, 10 ఏళ్ళ పాటు అమల్లో ఉంటుంది. మరొకసారి దీనికి ఇవ్వడం జరిగింది. సో పష్మీనా ఉన్ని మనకు ఆన్సర్ ఏమొస్తుందంటే అంతకుముందు వస్తే సో జమ్మూ కాశ్మీర్ అని చెప్పేసి వస్తుంది. ఇప్పుడు తప్పు అండి. సో మనకు ఆన్సర్ వచ్చేసి లడక్ పెట్టాలి. Why? Because Jammu Kashmir Ladakh మనకి రెండు యూటీలుగా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఆ ప్రాంతము జమ్మూ కాశ్మీర్ కిందికి రాదు, లడక్ కిందికి వస్తుంది కాబట్టి సో లడక్ నుంచి అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. పష్మీనా ఉన్ని సో లడక్ నుంచి GI tag వచ్చింది, జమ్మూ కాశ్మీర్ నుంచి కాదు. అది మనము అప్డేట్ చేసుకోవాలి కంపల్సరీ. ఇంతకుముందు మీకు తెలిసినట్లయితే ఇట సో జమ్మూ కాశ్మీర్ అని చెప్పేసి చదువుకోవద్దు, లడక్ అని చెప్పేసి చదవాలి. సో డిఫెన్స్ అండి. డిఫెన్స్లో మనకి మలబారు అని చెప్పేసి వెరీ వెరీ ఫేమస్ విన్యాసము విశాఖ హోస్ట్ చేస్తుంది. అక్టోబర్ 8 నుంచి విశాఖ హోస్ట్ చేస్తుంది. సో మలబారు విన్యాసం అని చెప్పేసి మనకు మీరు అబ్జర్వ్ చేయండి, 2024లో నేవీ ఎక్సర్సైజ్ ఏది ఉన్నప్పటికీ విశాఖ హోస్ట్ చేస్తుంది. సో మనం దీన్ని జనరలైజ్ చేసుకోవాలి, కామన్ ఆన్సర్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఈ మలబారు అని చెప్పేసి విశాఖ హోస్ట్ చేస్తుంది. ఒక నేవీ విన్యాసము, 4 దేశాలు హాజరవుతాయి. ఆ 4 దేశాలు చూస్తే మనకి క్వాడ్ కంట్రీస్ అని చెప్పేసి పిలుస్తాం. సో వాస్తవంగా మనకి మలబారు అనేది స్టార్టింగ్లో ఒక ద్వైపాక్షిక విన్యాసం ఉండే. అంటే 1992లో ఎవరెవరు ఇండియా ఉన్ను అమెరికా రెండు కలిపి పాల్గొన్నాయి. తర్వాత ఏమైంది అంటే 2015లో జపాన్ వచ్చింది, తర్వాత 2020లో ఇక ఆస్ట్రేలియా కూడా వచ్చింది. కాబట్టి దీంతో క్వాడ్ దేశాల నావిక విన్యాసం పేరు మలబారు అని చెప్పేసి పిలుస్తాం. ఇంకోటి మనకి మిలన్ అని చెప్పేసి ఉన్నది. ఆ మిలన్ బహుళ దేశాల విన్యాసం, కానీ ఈసారి క్వాడ్ దేశాలు మొత్తం హాజరైనాయి. సో క్వాడ్ దేశాలు పాల్గొంటున్న రెండవ పేరు మలబారు అని చెప్పేసి. It is only for Quad countries అయితే మిలాన్ 2024 అనేది విశాఖను హోస్ట్ చేసింది. సో అది క్వాడ్ దేశాల పాటు మరిన్ని దేశాలు పాల్గొన్నటువంటి విన్యాసం అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ ఈ అక్టోబర్ 8 అండి. సో రేపు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ యొక్క 92nd anniversary. Indian air force మనకి 1932లో ఏర్పాటైంది కాబట్టి రాయల్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అని చెప్పేసి ఉండే. మనకి ఇండియా రిపబ్లిక్ దేశంగా అవతరించింది కాబట్టి ఆ రాయల్ ఎగిరిపోయింది, ఐఏఎఫ్ అని చెప్పేసి ఉన్నది. సో ఇది ఈసారి ఈ 92nd anniversary వేడుకలు చెన్నై హోస్ట్ చేస్తుంది. సో చెన్నైలో ఉన్న మెరీనా బీచ్ హోస్ట్ చేస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. దీనికి ఒక థీమ్ మనం పెట్టుకోవడం జరిగింది. దేనికి? ఈ వేడుకలకి థీమ్ ఉన్నది. సో సశక్తి అంటే పొటెంట్, సక్షం అంటే powerful and Atmanirbhar, so self reliant. ఇది మనం థీమ్ తీసుకోవడం జరిగింది. సశక్త్, సక్షం అండ్ ఆత్మనిర్భర్ అని చెప్పేసి. సో ఇది మనకి వార్తల్లో ఉన్నటువంటి డిఫెన్స్ కరెంట్ అఫైర్స్. మలబారు విన్యాసం వార్తల్లో ఉంది అండ్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ యొక్క యానివర్సరీ డే అని చెప్పేసి రేపు మనకి ఇది వార్తల్లో ఉంది. నెక్స్ట్ న్యూక్లియర్ ఎనర్జీ అని చెప్పేసి మనం వేరే చాప్టర్స్ రాస్తున్నాం. అంతకు సైన్స్ అండ్ టెక్నాలజీ లోపల అదర్స్ అని చెప్పేసి రాసేది. ఇప్పుడు ఏంటంటే సో న్యూక్లియర్ ఎనర్జీకి వేరే చాప్టర్ పెట్టుకున్నాం. సో న్యూక్లియర్ ఎనర్జీ మనకి వెరీ ఫేమస్. గ్రూప్ 2 వాళ్ళకైతే ఏపీపీఎస్ వాళ్ళకి 3-4 క్వశ్చన్స్ వస్తాయి. నేను అలానే నోట్స్ పెట్టేసిన మన గ్రూప్ లోపల అక్టోబర్ వరకు. రైట్. సో ఫస్ట్ చూస్తే ఏంటి ఇప్పుడు ఎందుకు వార్తల్లో ఉంది అంటే ఆటమ్ ఫర్ ఫుడ్ అని చెప్పేసి ఒక స్కీమ్ మనకి వార్తల్లో ఉన్నదండి. వాస్తవంగా ఈ స్కీమ్ని వరల్డ్ ఫుడ్ సమ్మిట్ అని చెప్పేసి రోమ్లో జరిగింది. అప్పుడు ఈ ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ అని చెప్పేసి ఉంటుంది, దాంతోపాటు ఫుడ్ అగ్రికల్చరల్ సంస్థ, ఇవి రెండు కలిపి ఈ ఆటమ్ ఫర్ ఫుడ్ అని చెప్పేసి ఇక్కడ మనకి వరల్డ్ ఫుడ్ ఫోరం రోమ్లో ఉంటుంది, 23rd ఇయర్లో జరిగింది. సో అప్పుడు దీన్ని లాంచ్ చేసినాం. అయితే ఈ స్కీమ్కి ఇండియా సపోర్ట్ చేస్తుంది, అందుకు మనకి వార్తల్లో ఉంది. ఇండియా నుంచి ఏ సంస్థ అంటే బార్క్, వెరీ ఫేమస్ అండి. సో ఇది మనకి బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్ అని చెప్పేసి ముంబైలో ఉంటుంది కదా. సో ఒక రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్ ఇది. రైట్. ఈ ఆటమ్ ఫర్ ఫుడ్ అని చెప్పేసి దానిలో జాయిన్ కావడం జరిగింది. సో పార్టిసిపేట్ చేస్తా అని చెప్పేసి హామీ ఇచ్చింది కాబట్టి ఇండియా తరపున బార్క్ సంస్థ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఏంటి ఆటమ్ ఫర్ ఫుడ్ అంటే ఈ న్యూక్లియస్ ఏవైతే ఉన్నాయో, సో న్యూక్లియర్ ఎనర్జీ యొక్క అప్లికేషన్స్ అండి. సో అగ్రికల్చర్లో ఫుడ్ సెక్యూరిటీ విషయంలో ఈ ఎనర్జీని ఉపయోగించుకుందామని చెప్పేసి ప్రోగ్రామ్ పేరే ఆటమ్ ఫర్ ఫుడ్, ఆహారం కోసం ఆటమ్స్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఇండియా నుంచి బార్క్ వచ్చింది కాబట్టి సో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ అండి, సో అవార్డ్స్ మనకి ఒక ఫేమస్ అవార్డు వార్తల్లో ఉంది. సో మనకేం రాలేదు కానీ ఇద్దరు మహిళలకు వచ్చింది. సో అవార్డు పేరు మనకి మిడోరి అని చెప్పేసి పిలుస్తాం. So one of the famous పర్యావరణ బహుమతి ఇది. దీన్ని AEON అనే సంస్థ ఇస్తుంది. ఇది ఒక పర్యావరణ స్వచ్ఛంద సంస్థ, AEON ఇస్తుంది. సో ఈ మిడోర్ ప్రైజ్ వచ్చేసి ఎందుకు ఇస్తారు అంటే జీవ వైవిధ్యం యొక్క రక్షణ కోసం అని చెప్పేసి ఎవరు ఫైట్ చేస్తారో వాళ్ళకి ఇస్తారు. సో ఈసారి ఇద్దరికి వచ్చిందంటే ఒకరేమో ఓరోనోవా అని చెప్పేసి ఒకరు, సో ఓరోనోవా అని చెప్పేసి ఒకరు. ఈ ఓరోనోవాది కజకిస్తాన్ అండి. సో కజకిస్తాన్ గుర్తుపెట్టుకోవాలి, ప్రశ్న వచ్చే అవకాశం ఉంటుంది, ఫేమస్ అవార్డు కాబట్టి. సెకండ్ది అగస్టిన్ అని చెప్పేసి పెరు దేశము. సో అగస్టినా పెరు దేశం అండి. సో ఓరోనోవా అని చెప్పేసి కజకిస్తాన్, అగస్టిన్ అని చెప్పేసి పెరు దేశం, ఇద్దరు కూడా ఈ మిడోరి అని చెప్పేసి ఒక ప్రైజ్ వచ్చింది, AEON సంస్థ ఇస్తుంది. అచ్చా, ఇంకోటి ఈ ప్రైజ్ని ఎక్కడ ఇస్తున్నారు అంటే సో COP 16 అండి. ఇది అక్టోబర్ 29న కొలంబియాలో జరుగుతుంది. సో కొలంబియా హోస్ట్ చేస్తుంది. ఈ ప్రశ్న మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. So United Nations Convention on Biodiversity అని చెప్పేసి సో జీవ వైవిధ్యం విషయంలో ఒక ఒప్పందం మనం చేసుకున్నాం కదా. సో ఆ సమ్మిట్ వచ్చేసి COP 16ది కొలంబియా హోస్ట్ చేస్తుంది. కొలంబియాలో ఉన్న ఖాళీ ప్రాంతం హోస్ట్ చేస్తుంది. సో అక్కడ ఈ అవార్డు ఇస్తున్నారు కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. జీవ వైవిధ్య రక్షణ కోసం అని చెప్పేసి ఎవరు ఫైట్ చేస్తే వాళ్ళకి ఈ ప్రైజ్ వస్తుంది. ఓరో నోవా అని చెప్పేసి కజకిస్తాన్, అగస్టినా అని చెప్పేసి పెరు దేశం వాళ్ళకి రావడం జరిగింది. నెక్స్ట్ నోబెల్ అవార్డ్స్ అండి. So Nobel awards. So Nobel awards మనకి డిసెంబర్ 10న ప్రదానం చేస్తారు, కానీ ఇప్పటి నుంచే ఇస్తారు. సో ఫస్ట్ అవార్డు అనేది మెడిసిన్లో ఇవ్వడం జరిగింది, ఫిజియాల్ అని చెప్పేసి పిలుస్తాం. అమెరికా వాళ్ళకి వచ్చింది, mRNA కనుగొన్నందుకు వచ్చింది. సో సింపుల్, మనకి వాళ్ళ ఆవిష్కరణ గురించి పేపర్లో పెద్ద వ్యాసం వచ్చి ఉండవచ్చు, బట్ మనకి అవసరం లేదు. జస్ట్ పేర్లు ఎవరు, దేశం కూడా కొద్ది వరకు గుర్తుపెట్టుకోవాలి, వాటి ఆవిష్కరణ ఏంటి. సో నోబెల్ మనకి అఫీషియల్ వెబ్సైట్ లోపల ఒక 4 లైన్స్ వాక్యం కనిపిస్తుంది, ఎందుకు అవార్డు ఇచ్చామని చెప్పేసి, అది చదువుకోవాలి. సో ఇద్దరు ఎవరంటే మనకి ఆంబ్రోస్ అని చెప్పేసి ఒకరు, ఆంబ్రోస్, ఇంకొకరేమో గ్యారీ అండి. సో గ్యారీ ఇన్ఫ్యాక్ట్ ఇది mRNA సృష్టిగా, సో ఇది క్యాన్సర్ యొక్క నివారణలో పనికొస్తుంది, ఈ జన్యుపరమైన మార్పులలో పనికొస్తుంది. సో మనకి మెడిసిన్లో అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, మెడిసిన్లో అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి.
సో నువ్వు అంబోతుల ఈ పండగ అని చెప్పేసి గారెలు తింటే మెడిసిన్ అవసరం ఉంటుందని చెప్పేసి అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. సో దసరా కాబట్టి మనకి అప్పాలు చేస్తూ ఉంటారు ఇంటికాడ. సో తెలంగాణలో చాలా ఫేమస్ ఇది. సో అతిపెద్ద పండగ అని చెప్పేసి పిలుస్తాం, రికార్డ్ అన్నట్టు ఇది. సో ఇక్కడ ఆంబోతుల ఆంబ్రోస్ ఇన్ఫ్యాక్ట్ గారెలు తింటే మెడిసిన్ అవసరం అని చెప్పేసి అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. సో కోడ్ అనేది మన ఇష్టం అండి. రైట్. వీళ్ళు అధ్యయనం చేసిన పురుగు పేరు సో రౌండ్ వామ్ అని చెప్పేసి పిలుస్తాం కదా, దాని పేరు సి ఎలగెన్స్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో సి ఎలగెన్స్ మీద వీళ్ళు ప్రయోగం చేయడం జరిగింది. సో ఇది ఒక రౌండ్ వామ్ అండి. సో ఇవి మనకి అవార్డ్స్ వార్తల్లో ఉన్నాయి. నెక్స్ట్ గవర్నమెంట్ పాలసీ అని చెప్పేసి ట్రైబ్స్ మనకి వార్తల్లో ఉన్నాయి. సో మన పిఎం మోడీ గారు మహారాష్ట్ర పోయారు, ఒక ఆఫీస్ను ఓపెన్ చేశారు. అది మహారాష్ట్ర లోపల సో బంజారా విరాసత్ మ్యూజియం అని చెప్పేసి పిలుస్తాం. సో బంజారా విరాసత్ మ్యూజియం అని చెప్పేసి మన పిఎం మోడీ గారు లాంచ్ చేయడం జరిగింది. జస్ట్ ఆ లొకేషన్ గుర్తుపెట్టుకోవాలి, సరిపోతుంది. స్పోర్ట్స్ అండి. సో మన ఇండియాలో బీహార్లోని సో రాజ్గిరి ప్రాంతము ఆసియా హాకీ ఛాంపియన్ ట్రోఫీని నిర్వహిస్తుంది. దీనికి మస్కట్ని అండ్ లోగోని నిన్న లాంచ్ చేయడం జరిగింది. సో మస్కట్ మనకి గుడియా అని చెప్పేసి పిలుస్తాం. ఈ గుడియా ఎక్కడి నుంచి స్ఫూర్తి వచ్చిందంటే బీహార్ యొక్క రాష్ట్ర పక్షి స్పారో, పిచ్చుక ఉంటుంది కదా, ఆ స్పారోను స్ఫూర్తిగా తీసుకొని ఈ మస్కట్ని గుడియా అని చెప్పేసి పేరు పెట్టారు. సో లోగో ఏంటంటే మనకి ఆ బోధి వృక్షం ఉంటుంది. సో రాజ్గిర్ వెరీ ఫేమస్ మనకి బౌద్ధ మతం కాబట్టి సో బోధి వృక్షం ఉంటుంది, ప్లస్ హాకీ స్టిక్ ఉంటుంది. ఎందుకు హాకీ స్టిక్ అంటే ఇండియా జాతీయ క్రీడ హాకీ అని చెప్పేసి మనకి very famous, not officially but very famous. So అట్లా వాళ్ళు పెట్టచ్చు. మొత్తం మీద బోధి వృక్షము ప్లస్ హాకీ స్టిక్ కలిగి ఉంటుంది లోగో. మస్కట్ ఏమో ఈ బీహార్ యొక్క రాష్ట్ర పక్షి అయిన పిచ్చుక నుంచి స్ఫూర్తిగా తీసుకొని గుడి అని చెప్పేసి వాళ్ళు పేరు పెట్టారు. నెక్స్ట్ ఇంటర్నేషనల్ అఫైర్స్ అండి. ఈ పెద్ద అఫైర్ ఏం కాదు కానీ జస్ట్ ఒక మైండ్లో పెట్టుకోండి. సింగపూర్ లోపల గుర్ర పందాలు 181 ఇయర్స్ తర్వాత పూర్తిగా క్లోజ్ చేయడం జరిగింది. సో సింగపూర్లో మనకి గుర్ర పందాలు ఇక మీదట ఉండవని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో మనకి గవర్నమెంట్ పాలసీ చూస్తే నేషనల్ అగ్రికల్చర్ కోడ్ అని చెప్పేసి so bureau of Indian standards వాళ్ళు రూపొందిస్తున్నారు, ఇంకా రూపొందించలేదు. సో ఇది నేషనల్ ఏంటి, సో నేషనల్ అగ్రికల్చర్ కోడ్ అని చెప్పేసి పిలుస్తాం, NAC అని చెప్పేసి బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ వాళ్ళు రూపొందిస్తున్నారు. వ్యవసాయ రంగం లోపల సో మనకు ఒక మంచి ప్రామాణీకరణ ఏర్పాటు చేయాలని చెప్పేసి, స్టాండర్డ్స్ పెంచాలని చెప్పేసి ఒక కోడ్ని రూపొందిస్తున్నారు. సో ఇంకా మనకి ఎలా పనిచేస్తుందని చెప్పేసి ఇంకా దానిలో ఏమి ఇవ్వలేదు. జస్ట్ నేషనల్ అగ్రికల్చరల్ కోడ్ అనేది వ్యవసాయ రంగం లోపల ప్రామాణికత పెంచేందుకు బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ వాళ్ళు రూపొందిస్తున్న ఒక సూచిక అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి.
ఇవి మనకి వార్తల్లో ఉన్న కరెంట్ అఫైర్స్ అండి. తెలంగాణ మనకి అంతగా ఏమీ లేవు. అక్టోబర్ 7th నేను ఈరోజు పేపర్ చూడలేదు. సో మనం ఒక రోజు వెనుక ఉన్నప్పటికీ కరెంట్ అఫైర్స్ చాలా ముందు ఉంటామండి. అంటే చాలా అంశాలు పేపర్లో లేట్గా వస్తాయి. సో కొన్ని మనం ముందే చెప్పవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఈ వీనస్ మిషన్ అని చెప్పేసి పేపర్లో మనకి రాలేదు, వాస్తవంగా మన ఇస్రో వెబ్సైట్లో వచ్చింది. సో మనకి మెసేజ్ వస్తూ ఉంటుంది. మీరు కనుక దాన్ని నేను ఒకసారి లింక్ పెట్టిన మీకు సైన్స్ అండ్ టెక్నాలజీలో స్పేస్ డిఫెన్స్ విషయంలో అథెంటిక్ సైట్ అని చెప్పేసి మీకు ఒకటి పెట్టిన, సో మీరు గమనించి ఉండకపోవచ్చు. సో చిన్నగా పెడదాం మన లింక్, దాన్ని ఎవరు పట్టుకుంటారో వాళ్ళకే లభ్యమవుతుంది. సో అక్కడ మీకు ఈ రోజు ఒకసారి చూస్తూ ఉంటే సమాచారం తెలుస్తూ ఉంటుంది. ముఖ్యంగా APPSC group 2 mains వాళ్ళు దాన్ని రోజుకు ఒకసారి చూస్తే అప్డేట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. రైట్, నేను మరొకసారి లింక్ ఇస్తాను, చూడండి ఒకసారి. అది ఈ వీనస్ గుర్తుపెట్టుకోవాలండి. 29th మార్చిన ప్రయోగిస్తే 19th జూలైన చేరుకుంటాం. 112 డేస్ ప్రయాణిస్తుంది. LVM3 అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. అందులో రష్యా ఉంది, దాంతోపాటు జర్మనీ ప్లస్ స్వీడిష్ సంస్థలు కూడా ఉన్నాయి మనకు. శుక్రయాన్లో పాల్గొంటున్న దేశాలు అని చెప్పేసి ప్రశ్న వస్తుంది. 1 2 3 4 అని చెప్పేసి ఇస్తాడు లేకుంటే. ఇది ఒకటి ఫేమస్ ఈరోజు. అంటే ఫేమస్ అంటే మనకు గ్రూప్ 2 గ్రూప్ 3 వాళ్ళు అన్ని చదవాలి. బాగా లాంగ్లో ఎగ్జామ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు, SIPC వాళ్ళు లాంటివి ఉంటాయి గిట్ట. ఈరోజు కరెంట్ అఫైర్స్ లోపల శుక్రయాన్ 1 అయితే బాగా గుర్తుపెట్టుకోవాలి. సో GI tag గుర్తుపెట్టుకోవాలండి. పష్మీనా ఊల్ అని చెప్పేసి మనకి జనరల్గా జమ్మూ కాశ్మీర్ అనుకుంటాము, లడక్ అని చెప్పేసి ఆన్సర్ తీసుకోవాలి. సో ఈ మలబారు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో విశాఖ హోస్ట్ చేస్తుంది. ఆటమ్ ఫర్ ఫుడ్ అని చెప్పేసి ఇది IAEA plus దాంతోపాటు FA ఒక ఉమ్మడి కార్యక్రమం ఇండియాలో ఉన్న బార్క్ వచ్చి జాయిన్ కావడం జరిగింది. మిడోరి ప్రైజ్ అనేది ఎగ్జామ్ 6 months అవతల ఉంటే స్కిప్ చేయండి, యువతల ఉంటే చదువుకోండి. నోబెల్ అవార్డ్స్ ఎప్పుడు మనం చదవాలి compulsory, very very famous. So పాతే మర్చిపోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ బంజారా మ్యూజియాన్ని మర్చిపోవచ్చు ఎగ్జామ్ 6 months తర్వాత ఉంటే. ఆసియా హాకీ ఛాంపియన్ ట్రోఫీ మనం హోస్ట్ చేస్తున్నాం కాబట్టి మర్చిపోవద్దు ఎప్పుడు ఎగ్జామ్ ఉన్నా కూడా. సో సింగపూర్లో గుర్ర పందాలు నిలిపివేత మర్చిపోవచ్చు ఎగ్జామ్ 6 months తర్వాత ఉంటే. నేషనల్ అగ్రికల్చర్ కోడ్ కూడా మర్చిపోవచ్చు. సో ఇది మనకి ఈరోజు అంటే ఏం అవసరం అండి, స్పేస్ ఒకటి అవసరము నిజంగా, అంటే మన ఎగ్జామ్స్ చాలా రోజుల తర్వాత ఉంటాయి గిట్ట. ఆసియా హాకీ ఛాంపియన్ ట్రోఫీ అవసరం ఉంటుంది, నోబెల్ ప్రైజ్ అవసరం ఉంటుంది, నెక్స్ట్ ఆటమ్ ఫర్ ఫుడ్ అని చెప్పేసి అవసరం ఉంటుంది, మలబారు అని చెప్పేసి అవసరం ఉంటుంది, GI tag అని చెప్పేసి. ఇవి మనకి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అండి ఇయర్. సో మనకి రేపు అక్టోబర్ 8 మేబీ చెప్పలేం క్లాస్ అనేది. సో 9th మనం 8th 9th కలిపి చేద్దాం, టైం ఉంటే చేస్తాం ఒకవేళ. రైట్. సో మనము ఇది ఏది నియామకాలని చెప్పేసి పూర్తి చేసుకున్నాం జనవరి నుంచి అక్టోబర్ వరకు. తర్వాత వార్తల్లో ఉన్న వ్యక్తులు ప్లస్ తర్వాత ప్లేసెస్ అని చెప్పేసి పూర్తి చేసుకున్నాం కదా. ఇవి రెండు బోర్డు మీద చెప్పినప్పటికీ ఏమున్నదండి? సో నియామకము, సంస్థ ఎవరు, వ్యక్తి ఎవరు అని చెప్పేసి చెప్తాం, అంతకంటే ఎక్కువ అక్కడ ఏం లేదు. అటువంటి ఫ్యాక్ట్ క్వశ్చన్స్కి క్లాస్ పెద్దగా అవసరం లేదు, నాకు మంచిగా అనిపించదు అది చెప్పాలంటే. బట్ ఇక్కడ మనకు ఏదో ఒకసారి చెప్పాలి కాబట్టి అలా చదువుకుంటూ పోతున్నాం. సో అందులో ఇబ్బంది మనకైతే ఏమీ లేదు, అందులో విశ్లేషణ అద్భుతంగా చేయదగ్గది ఇక్కడ ఏమీ లేదు. సో నియామకాలు ఏంటి అయినప్పటికీ మనకు సౌలభ్యం కోసం అని చెప్పేసి ఆ పర్వతాలు ఎక్కిన వాళ్ళు అందరిది ఒక దగ్గర, ఆ డ్యాన్సర్స్ కానీ సంగీత పరికరాలు అని చెప్పేసి చనిపోయిన వాళ్ళంతా ఒక దగ్గర, అట్లా మనం మ్యాక్సిమం ఒక దగ్గర పెట్టేసినాం. సో చదువుకోవచ్చు, దానికి బోర్డు అవసరం అని చెప్పేసి కొన్ని కామెంట్స్ వచ్చినాయి, బట్ అంత బోర్డు అయితే ఏమీ అవసరం లేదు. So thank you very much.